దానికి అంటే వేసేసాం అనుకోండి.
పండు సాయి అంటే సిటీ నువ్వేనా?
అన్నా రండి, వేయండి. ఉన్నాయి దండలు ఉన్నాయి. ఆరు ఆరు వెనకాల మీ వెనకాల ఉన్నాయి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణ ఆత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం వేద.
తలా కొంచెం వేయండి.
మీ అందరి ఆశీస్సులే ఆయనకి ముందుగా వచ్చేటువంటిది పదవికి.
మళ్ళా మనం బాబుని గెలిపించుకోవాలి అందరం, అవునా?
పదవి ఉన్నదా అభివృద్ధి రస్తు.
ఇవి కూడా ప్లేట్లు వేద్దాం, అందరూ వేస్తానికి. తెచ్చి మా ఇంట్లో ప్లేట్ ఫోటో ఫోటో నడవండి ఎదురుగా.
ఈరోజు ఎనిమిదో డివిజన్లో ఆర్టీసీ కాలనీ నందు శ్రీకృష్ణదేవరాయ రోడ్డు అంటారు, ప్లస్ ప్లస్ గుర్తులో ఉంటుంది ఈ రోడ్డు. ఈ రోడ్డు ఉండేవాళ్ళు పాపం ఎప్పటి నుంచో రోడ్డు లేక ఇబ్బంది పడుతున్నారు. ఎప్పుడు ప్రజాప్రతినిధులు వచ్చినా మాకు ఈ రోడ్డు కొంచెం అవసరం అండి, ఇబ్బంది పడుతున్నాం అని అడగ్గా ఖచ్చితంగా మాటిచ్చామమ్మ, ఖచ్చితంగా చేస్తాము అని చెప్పాం. చెప్పింది చెప్పినట్టుగా ఈరోజు ఈ రోడ్డు పనులు ప్రారంభించడం జరుగుతుంది. అలాగే ఇందిరమ్మ కాలనీలో రోడ్డు మరియు ఆ వాలు కలిపి ఈరోజు మొత్తం మీద ఎనిమిదో డివిజన్లో డెబ్బై రెండున్నర లక్షలతో ఈరోజు మొత్తం ఇందిరమ్మ కాలనీ రోడ్డు, శ్రీకృష్ణదేవరాయల రోడ్డు కలిపి ఎనిమిదో డివిజన్లో డెబ్బై రెండున్నర లక్షలు, అలాగే నలభై ఏడో డివిజన్లో ఒక ఇరవై మూడు లక్షలతో ఈరోజు మొత్తం మీద పనులు ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి ఇది చూస్తున్న ప్రజానీకాన్ని కోరేది ఒక్కటే, ఈ ప్రభుత్వం సంక్షేమ పాలన అందిస్తంతో పాటు జనాలకి ప్రజా అవసరం మేరకు వారికి రోడ్లు, డ్రైన్లు కూడా చేయడం జరుగుతుంది. తప్పకుండా ఇదే రీతిలో వచ్చే ఎలక్షన్లో గెలిచి మరలా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంకెక్కువ డెవలప్మెంట్ కూడా చేసుకుంటామని, అలాగే మన మచిలీపట్నానికి వచ్చిన పోర్టు కానీ, ఫిషింగ్ హార్బర్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, మన మచిలీపట్నం అభివృద్ధిని కానీ, మన మచిలీపట్నం ఫేస్ని నలుగురికి తెలియడానికి కానీ చే చే చేసేందుకు మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినందుకు తప్పకుండా బందర్ ప్రజలందరి తరపున జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది చూస్తున్న దూర ప్రాంతాల్లో బందర్ వాసుడైన యంగ్స్టర్స్ అందరికీ ఒకటే చెప్తున్నా, ఏదైతే ఉద్యోగాల కోసం పొట్టపుచ్చుకుని మీరు వేరే జిల్లాలకి వేరే రాష్ట్రాలకి వెళ్ళారో ఖచ్చితంగా పోర్ట్ అయిన పిమ్మటే మన నియోజకవర్గంలోనే మన ఊర్లోనే చదువుకున్న మీ అందరికీ ఉద్యోగాలు ఇవ్వడానికి ఖచ్చితంగా పాటుపడతామని ఈ యంగ్స్టర్స్ అందరికీ తెలియజెప్తూ సెలవు తీసుకోండి. జై హింద్, జై జగన్.
అటువంటి అందరికి కూడా సచివాలయం వెనక రోడ్డు గత కొద్ది సంవత్సరాలు పోరాడుతున్నారు. ఈ పోరాటానికి మా బాబు, మా కిట్టుబాబు గారు, అలాగే మా పేరు నాని ఎమ్మెల్యే గారు ఈ రోడ్డు గురించి వెంటనే స్పందించి రోడ్డు శాంక్షన్ జరిగింది. నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఆర్టీసీ కాలనీకి నాలుగు రోడ్లు వేశాను. ఆ తర్వాత సచివాలయానికి వెనక రోడ్డు ప్లస్ రోడ్డు వేశాను. నలభై ఆరు లక్షలు పెట్టి ఆరు నెలల క్రితం పైప్ లైన్ వేశాను. గతంలో టీడీపీ ప్రభుత్వము ఓన్లీ ఒక శిలాఫలకం మాత్రమే పెట్టింది అక్కడ పసుపచ్చగాను. అది ఆ రోడ్డు మేము వేసినయే. మీరు ఒకసారి గమనించండి ప్రజలందరూ కూడా. రాబోయే కాలంలో జగన్మోహన్ గెలిపించాలి, వారితో పాటు మన యువనాయకుడు కిట్టుబాబు గెలిపించాల్సని మీ అందరికీ ప్రజలు కోరుతున్నాను.